డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక అక్రమ త్రవ్వకాల వలన ఉభయ గోదావరి జిల్లాలో బోట్లపై ఇసుక ఒడ్డుకు చేర్చే కార్మికులు రోడ్డున పడ్డారని జైభీం దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ్ల రాజు పేర్కొన్నారు. సోమవారం బోట్స్ మెన్స్ సొసైటీ కార్మికులతో కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక అక్రమ త్రవ్వకాల రవాణాలో గత వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం మించిపోయిందని విమర్శించారు. బోట్స్మెన్ సొసైటీ కార్మికులతో ఇసుక త్రవ్వకాలు జరిపితే రెండు మూడు అడుగులు మాత్రమే ఇసుక త్రవ్వకాలు జరుగుతాయని, అయితే అధికార పార్టీ నాయకులు డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక త్రవ్వకాలు నిర్వహించడం వలన నలభై అడుగుల లోతుగా త్రవ్వకాలు జరుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా ఇసుక త్రవ్వకాలు జరపడం వల్ల గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జీలకు, ఆనకట్టకు పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
నినాదాలు చేయకూడదు స్వామి, నినాదాలు లేవు
అదే లేవు.
ఎలక్షన్ కూడా ఉంది కదా, ఎలక్షన్ కూడా ఉంది, అందుకే ముందే చెప్పారు.
ఇక్కడ.
అలా అలా నిల్చోండి ఒకసారి. గారి దృష్టికి మరి అప్పటికి వచ్చిందో రాలేదో తెలియదు కానీ మేమైతే ఈ రోజు తీసుకురావడం జరిగిందండి.
మేమైతే ఈ రోజు ఇచ్చామండి.
అలాగే కొవ్వూరు ఆర్డీఓ గారు కూడా తీసుకొచ్చాం. ఆర్డీఓ గారు కూడా అక్కడ కొంచెం స్పందించడం జరిగింది. కొన్ని ఆ పక్కన ఆపరు కానీ ఇక్కడ ఈ పక్కన ఎక్కడ ఆపలేదండి.
ఏమన్నారండి కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు అయితే మైనింగ్ ఏడీ గారికి ఇమ్మన్నారు. కలెక్టర్ గారు లేరు మేము వచ్చేటప్పటికి, మైనింగ్ ఏడీ గారికి ఇచ్చామండి.
కలుస్తామండి. నా పేరు Vara Prabhakar, Republic Party of India రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇక్కడ కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి పడవలు నడుపుకుంటూ ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు అనుక్షణము మరి నీటి మీద ప్రయాణం, వాళ్ళు వాళ్ళ డిమాండ్ కోసం, అలాగే వాళ్ళకి జరుగుతున్న అన్యాయం కోసం మేము నాయకులుగా మరి సోలరాజు గారి నాయకత్వంలో మరి ప్రజా దళిత వేదిక సోలరాజు గారిని నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. అలాగే కార్మికులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరి పక్షాన మేము నిలబడతాము. వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని అది ఆ అన్యాయాన్ని ఎదిరించే వరకు మేము పోరాటం సాగుతాం సాగిస్తాము. అలాగే మరి మొన్న మేము ఏదైనా సరే చేయాలనుకున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా ఆలోచన. చట్టపరంగా మేము ఏదైతే ఉన్నా మా సమస్యలు ఏదైతే ఉన్నాయో చట్టపరంగా తీసుకోవాలని మా ఆలోచన. అలాగే మరి మొన్న డియూ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆవిడ గారికి లెటర్ ఇచ్చడం జరిగింది మేడం గారికి. మరి ఇవాళ మరి కలెక్టర్ గారికి మేడం గారికి లెటర్ ఇవ్వడానికి, అలాగే మా డిమాండ్స్ చెప్పి ఆవిడ్ని మరి మాకు మా కార్మికులకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఆ అన్యాయాన్ని మరి సక్రమంగా జరిగిస్తారని ఆశతో మరి కలెక్టర్ గారి ఆఫీస్కి రావడం జరిగింది. రాని పక్షంలో కనీసం మమ్మల్ని పట్టించుకుంటారని మా ఆలోచన. ఎందుకంటే ఇవాళ కార్మికులు చాలా అన్యాయం జరుగుతుంది. అలాగే అలాగే మరి ఈ పడవల మీద తవ్వింది ఏదైతే ఉందో వీళ్ళ తవ్వి కష్టం ఏదైతే ఉందో మూడు అడుగులు తవ్వగలరు. అదే రిడ్జింగ్ దాని మీద అయితే సుమారు ముప్పై అడుగుల లోతు అది తీసుకోగలుగుతుంది.
దానివల్ల ఆ బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ బ్రిడ్జికి కూడా ముప్పు ఉంది. అది మేము ఆ డిమాండ్ మాది. అలాగే ఆ బ్రిడ్జి కొరకు కూడా మేము ఆలోచిస్తున్నాం కాబట్టి, ఎందుకంటే ఈ మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వెళ్ళి రా రాకపోకలకు ఇబ్బంది కలిగితే ఎవరికైనా అదే అనేకులకి ఇబ్బంది కలుగుద్దని. అలాగే హైట్లోళ్ళు హైట్లోళ్ళు తీసుకుంటే లారీలు చాలా ఎత్తు తీసుకెళ్తున్నారు. ఆ ఇసుక వచ్చేసి కనీసం ఆ ఇసుక మీద పైన కనీసం పట్ట కూడా కప్పుతలేదు. ఆ పట్ట కప్పకపోతే ఆ ఇసుక వచ్చి జనాల మీద పడుతుంది. రోడ్లు సమస్య, రోడ్లు మీకు తెలిసిందే. ఈ ప్రభు రెండు ప్రభుత్వాల నుంచి కూడా మేము ఒకటి అడుగుతున్నాం, రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఆ రోడ్ల వల్ల ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందులు తక్షణమే మరి ప్రభుత్వం తీసుకెళ్లాలని మా డిమాండ్.
ఓకే ఓకే.
అందరికీ జై భీమ్. అలాగే.
పోవడానికి వచ్చాము ఇక్కడికి. రిడ్జింగ్ పడవల వల్ల మేము ఉపాధి కోల్పోతున్నామండి. రిడ్జింగ్ పడవలు తోవడం వల్ల ఒక రిడ్జింగ్ పడవ తవ్వితే సుమారు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది బతుకుతామండి. ఆ పడవ ఆగిపోతే, ఆ పడవ ఆగిపోకుండా మాకు కానీ పని కల్పిస్తే ఒక ఐదు వందల మంది వెయ్యి మంది బతుకుతామండి. ఆ రిడ్జింగ్ తక్షణమే ఆపాలని మేము కోరుకుంటున్నామండి. రిడ్జింగ్ మొదలవడం వల్ల ఏమవుతుందంటే అండి, ఇక్కడికి కాకుండా విజయవాడ నుంచి కట్ట తెచ్చుకుని మొత్తం రిడ్జింగ్ విచ్చలవిడిగా చేసేస్తున్నారండి.
ఉమ్,
మేము వెళ్ళి అడిగినా మీకు సంబంధం ఏంటి, మీరు ఏం చేయగలరు అన్న కాడికి అడుగుతున్నారండి. ఎవరైనా మమ్మల్ని అసలు లెక్క చేయట్లేదండి.
ఉమ్, ఉమ్,
అది సార్ గోదావరిలో మరీ దారుణంగా నైట్ ఆరింటికి మొదలుపెట్టి ఉదయం ఐదు ఆరింటి వరకు కొట్టేస్తున్నారండి.
ఉమ్.
వాళ్ళు మళ్ళీ అయ్యి ఆ యథాస్థితిలో కట్టకుండా ఏయో చోట చోట
సుమారు ఎంతమంది మీరు ఉపాధి కోల్పోయారు
ఉపాధి అండి, ఓ పదివేల పదివేల కుటుంబాల దాకా ఉపాధి కోల్పోయాం
మేము పదివేల కుటుంబాలు ఉంటాయండి సార్
మొత్తం ఈ జిల్లాలోనా?
సార్.
మొత్తం చుట్టుపక్కల
ఈ జిల్లా మొత్తం చుట్టుపక్కలండి.
చుట్టుపక్కల.
ఇప్పుడు ఆ ఉపాధి కోల్పోవడం వల్ల ఏమవుతుందంటే అండి, మేము డ్వాక్రాలు ఇవి అవి తెచ్చుకున్నాయి, ఈ పని ఉంటే మేము అవన్నీ సవ్యంగా కట్టగలమండి. అవి ఏం లేకపోవడం వల్ల, పని లేకపోవడం వల్ల మేము ఇవన్నీ కట్టాలన్నా గట్టా మాకు మనిషి మీద భారం పడిపోయి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మేము ఉండిపోయాం సార్.
ఉమ్.
దీని మీద మాకు దయించి పర్మిషన్ లేని ఆ రిడ్జింగ్ పడవలను ఆపి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకున్నామండి.
ఉపాధి ఉపాధి ఓకే.
ఏ ప్రభుత్వం వచ్చినా లేబర్ పట్టుకొడుతున్నారండి. ఎక్కడ పని లేకుండా ఇంటికాడ ఉంటున్నారు జనం. ఎన్నో కూడా డిడ్జింగ్ పడవలు ఏంటి, డిడ్జింగ్ పడవలు ఆపండి. అంత కలెక్టర్ గారికి అందరికీ మేము నమస్కారంగా చెప్తున్నామండి. ఈ ఈ డిడ్జింగ్ పడవలు ఆపండి.
ప-
ఎప్పటి నుంచి మీకు ఉపాధి కోల్పోయారు మీరు?
ఈ నెల అప్పుడు పండగ కానించి ఖాళీ అండి, అసలు ఏ పని లేదండి. డిడ్జింగ్లు కూడా రన్నింగ్లో ఉన్నాయండి. అవి అవి రన్నింగ్లో ఉన్నాయండి. మన లేబర్ పని ఆగిపోయిందండి అక్కడ.
సుమారు ఎన్ని అడుగులు లోతు తీస్తున్నారు డ్రిడ్జింగ్ పడవలతో?
మేము అయితే మనుషులు అయితే అండి మూడు అడుగులు లోతు తీస్తామండి. డిడ్జింగ్ పనులు అయితే నలభై అడుగులు లోతు తీస్తుందండి. ఆ గోతుల్లో మేము పడిపోయినా చాలా ఇబ్బంది అవుతుందండి మాకు.
ఉమ్.
మా చిన్న చిన్న బోట్లండి మావి కదా.
ఉమ్.
మాకు మీరు అందరూ దయించి ఇది అంతా సక్రంగా చేసి ఆ డిడ్జింగ్ పడవలు కూడా ఆపండి.
ప- ఈ పగలు చేస్తున్నాయా, రాత్రులు చేస్తున్నాయా?
మా మాపులు చేస్తున్నాయండి.
రాత్రులు నైట్
ఆ,
గత ప్రభుత్వంలో మా చేసిన పొరలు కూడా చేసినాయండి.
ఏ సమయం ఏ సమయం నుంచి చేస్తున్నారు?
ఒక్క సీటు కూడా రాలేదండి.
ఏ సమయం వరకు?
ఏ ఏ టైం నుంచి ఏ టైం వరకు?
సాయంత్రం ఎనిమిది నుంచి అండి నైటు తెల్లగట్ల నాలుగింటి ఐదింటి వరకు
ఆరు గంటల
ఏ ఏరియాలో?
చేస్తున్నారు. ఈ గాయత్రి నుంచి అండి కాతేరు దాకా
మొత్తం రేవుల నుంచి గాయత్రి నుంచి కాతేరు దాకా జరుగుతుందండి.
ఆ,
ఆ ధరను మాత్రం ఆపారండి.
ఆ,
ఎక్కడ ఆపారు?
కొవ్వూరు ఆపారండి.
కొవ్వూరు రేపున ఆపారండి.
మేము ఆర్డీ గారికి
ఆ,
ఆర్డీ గారి కంపెనీ నుంచి ఆపారండి ఆయన.
కంప్లైంట్ ఇచ్చాము.
ఆ.
ఈ ధరను కూడా కదా మీరు దయించి అందరూ ఈ డిడ్జింగ్ పనులు ఆపితే మళ్ళీ లేబర్ పట్టు కొట్టద్దండి.
ఉమ్.
మీరు ఎవరు ఏ పార్టీ వచ్చినా మళ్ళీ లేబర్ పట్టు కొడుతున్నారండి. లేబర్ మొత్తం చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. డోకలు కట్టి కట్టలు కట్టుకోలేకపోతున్నారండి వీళ్ళు.
గత ప్రభుత్వంలో ఉందా, ఈ ప్రభుత్వంలో ఉందా?
గత ప్రభుత్వం అదే పని అండి, ఈ ప్రభుత్వం వచ్చాక కూడా మారింది అనుకున్నామండి, ఇంకా ఎక్కువ అవుతుందండి.
ఇంకా డబుల్ అయిందండి.
ఇది కూడా లేబర్కి పని కల్పించండి, మీరు చేయవలసింది అదే.
లేబర్కి పని కల్పిస్తారు. ఎన్ని ర్యాంపులు ఉన్నాయండి?
జగన్మోహన్, చంద్రబాబు నాయుడు గారు, మీరు చక్రంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరూ ఏకమయ్యి కొద్దిగా ఇది దయచేసి ఈ డిడ్జింగ్ వాళ్ళని ఆపి మన లేబర్ పట్టు కొట్టద్దండి.
చాలా ఉన్నాయండి. గోదావరి గొట్టు కొట్లే, గోదావరి గొట్టు అంతా వేరు కదండి.
జై హింద్.
లేబర్కి ఉపాధి.
అధ్యక్షుడిని ఇక్కడ ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇసుక కార్మికులు, ఇసుక నీటిలో తీసుకుని పడవలకు లోడ్ చేసి జీవనోపాధి పొందే కార్మికులు వీళ్ళందరూ. వీళ్ళ విద్యాశ్రమం సీతపేట గ్రామంలో వాళ్ళ తాతల నాటిని నాటి నుంచి కూడా అదే పని మీద ఆధారపడి జీవించబోతున్నారు. వీళ్ళని వీళ్ళని ఆసరాగా చేసుకుని చుట్టుపక్కల గ్రామాలు పదివేల కుటుంబాల వరకు కూడా ఇసుక పడవల మీద లోడ్ చేసే విధంగా వాళ్ళందరూ కుటుంబాలు పోషించుకుంటున్నారు. వీళ్ళందరికీ వృత్తి మీద దెబ్బ కొట్టడం కోసం డ్రిడ్జింగ్ పడవల్ని ఇక్కడ ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులందరూ కూడా ప్రభుత్వాన్ని బలం చూసుకుని డ్రిడ్జింగ్ పడవలు తీసుకొచ్చి సుమారు ముప్పై పడవల వరకు ఈ రా ధవళేశ్వరం కానీ చుట్టుపక్కల తవ్వేస్తున్నారు. ఈ పడవ కార్మికులు ఎవరైతే తోడుతున్నారో వాళ్ళు తోడితే మించుమించు మూడు అడుగులు తీస్తారు. అదే డ్రిడ్జింగ్ పడవలు అనుకో నలభై అడుగులు యంత్రాలతో భూమిలో కొట్టేస్తుంటే వీళ్ళ ఉపాధి పోవడమే కాకుండా ఏదైతే బ్రిడ్జీలు ఉన్నాయో ఆ బ్రిడ్జీలు కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ పడవ కార్మికులే కాకుండా చేపలాటకు వెళ్ళే మత్స్యకారులు జీవనోపాధి జీవనోపాధి కూడా దెబ్బతీస్తుంది. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు ఎవరు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం. అలాగే ఏదైతే డ్రిడ్జింగ్ పడవలు ఉన్నాయో అనుమతి లేకుండా ఏదైతే దొంగతనంగా రాత్రులు తోలేస్తున్నారో ఆ ఆ డ్రిడ్జింగ్ పడవలు అన్నింటిని కూడా పైకి తీసేయాలి. గోదావరిలో ఒక్క పడవ కూడా ఉండకుండా పైకి తీసి వీళ్ళందరి వీళ్ళందరి చేత పడవల పడవ కార్మికుల చేత ఇసుక తీసుకోవాలని, యంత్రాలు ఏవి కూడా పనిచేయకుండా వీళ్ళందరికీ జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మా అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే నిన్న కొవ్వూరు ఆర్డీఓ గారిని కలిసాం, మనకు ఆర్డీఓ గారిని కలిసాం, ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని కలిసాం. అలాగే అధికారుల్ని మేము ఏదైతే ఉందో న్యాయపరంగా మేము మెమోరాండం ఇస్తూ న్యాయపరంగా చేస్తున్నాం. ఇది కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ చర్యలు తీసుకోకపోతే ఎవరైతే పదివేల కార్మికులు ఉన్నారో ఈ కార్మికులందరితో కూడా చెలో కలెక్టరేట్ ముట్టడే కార్యక్రమం మేము పిలుపుని ఇస్తాం. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చేదాకా వరకు కూడా, అలాగే ఏదైతే డ్రిడ్జింగ్ పడవలు ఉన్నాయో గోదావరి నుంచి తీసేదాకా కూడా మా పోరాటం చేస్తాం. అవసరమైతే వీళ్ళ మహిళల కుటుంబాలందరితో కూడా ఇక్కడ టెంట్ వేసి మేము కూర్చుంటానికి సిద్ధమని తెలియజేసుకుంటూ జై భీమ్. మీ చోళరాజు.